అర్ధరాత్రి రెండు గంటలకు పిల్లలకు చెప్పకుండా చేయకుండా అయితే బయలుదేరుతున్నాము. పిల్లలు పుట్టి మూడున్నర సంవత్సరాలు అవుతుంది. ఇప్పటి వరకు పిల్లల దగ్గర నేనన్నా లయనన్నా ఉండేవాళ్ళం, కానీ ఇద్దరం కలిసి వెళ్ళడం ఫస్ట్ టైం గుజరాత్ సూరత్కి అయితే వెళ్తున్నాం. మీద నుంచి పెద్ద టెన్షన్ ఏంటంటే ఏరోప్లేన్లో వెళ్తున్నాము. ఎయిర్పోర్టు, ఆ ఏరోప్లేన్ ముఖం నేను లయ ఇంతవరకు చూడలే. అక్కడికి ఎట్లా వెళ్ళాలి, ఏం చేయాలి, ఏం అర్థం అవుతలేదు.
టెన్షనే కాకుండా మీదికెంచి భయం. ఎందుకంటే మొన్ననే మేము ఎక్కడికైతే వెళ్తున్నామో అక్కడే ప్లేన్ క్రాష్ అయింది కదా, అసలు వాళ్ళకి ఏమవుతుందో తెలియకుండా చనిపోయారు. ఆ స్థితి మాకేడొస్తుందేమో అని చాలా టెన్షన్, భయం అయింది. ఇంకా టికెట్స్ అయితే బుక్ అయిపోయినాయి, ఇంకా వెళ్ళాల్సిందే. మన లైఫ్లో ఎట్లా జరిగేది ఉంటే అట్లా జరుగుతుంది. మనము పోయినంత మాత్రాన అవుతుందని రూల్ ఏం లేదు, పోకపోయినంత మాత్రాన అవ్వదని రూల్ లేదు. మనం పిల్లల కోసం కష్టపడుతున్నాం కాబట్టి కంపల్సరీ పోవాల్సి వస్తుంది.
ఇంకో ఆడికి పోయిందాడే ఐడి ప్రూఫ్ ఉండాలంట. టికెట్లు బుక్ చేసుకుంటే చాలు, మనం ఇండియా లోపలనే ఉన్నాం కదా అనుకున్నాం. కానీ ఆడ్ ప్రూఫ్ కావాలంట, ఆధార్ కార్డ్ అన్నా పాన్ కార్డ్ అన్నా మా దగ్గర లేవు, ఫోన్లో ఉన్నాయి. అరే మేము రిటర్న్ వెళ్ళిపోవాలా, ఏం చేయాలని చెమటలు పట్టిన ఒక పది నిమిషాల వరకు. ఇక అక్కడ ఇండిగో కౌంటర్ ఉండే, అక్కడికి వెళ్ళిన తర్వాత అడిగితే ఓకే సార్ మీ ఫోన్లో ఉంది కదా చూపించండి అని అక్కడికి వెళ్ళి మాట్లాడి లోపలికైతే పంపించారు. ఇక లోపలికి వెళ్ళిన తర్వాత వేరే ప్రపంచం అబ్బా. ఇక అక్కడికి వెళ్ళిందాడ మా వీడియోలు చూసేవాళ్ళు ఒక బ్రదర్ ఉన్నాడు అక్కడ, ఏరో అంటే ఎయిర్పోర్ట్లో వర్క్ చేసే బ్రదరు. ఆయన చూసి ఆయన కొంచెం సేపు మాట్లాడేసరికి అమ్మయ్య మనం గుర్తుపట్టి మన వాళ్ళు మనతో మాట్లాడుతారు కానీ ఒక చిన్న ధైర్యం వచ్చింది. కానీ లోపలైతే చాలా టెన్షన్ ఉంది. ఆ ఎయిర్పోర్ట్లో ఏముందబ్బా, మొత్తం వాతావరణము, ఆ షాపింగ్ మాల్స్, అక్కడ ఉన్న షాప్స్, అబ్బా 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 వేరే లెవెల్ అనుకోండి.
వేరే లెవెల్ చూస్తుంటే బాగుంది, కాకపోతే ఎక్కడ ఏరోప్లేన్ ఎక్కిన తర్వాత ఎంత టెన్షన్ వస్తుందేమో అని అది ఇంకొక భయము.
అంటే ఎట్లా ఎక్కాలి, ఏం చేయాలి, ఆడ బోర్డింగ్ పాస్ తీసుకున్నాము, ఆడ పోయి లైన్లో నిలబడాలంటే ఏమేమో, ఎట్లా పోవాలి, ఎక్కడ పోవాలి, ఎవరు చెప్తారు, ఏం చెప్తారు, మాకు ఏం అర్థమవుతలే.
అంటే ఇంతకుముందు నా ఫేస్ పైన చాలా డార్క్ స్పాట్స్ ఉండేది. నేను అప్పటి నుంచి Himalaya dark spot clearing turmeric face serum అయితే వాడుతున్నాను. డార్క్ స్పాట్స్ అన్ని క్లియర్ చేస్తుంది, గ్లోయింగ్ స్కిన్ అయితే ఇస్తుంది. నేను ఏదైనా బ్రాండ్ ట్రస్ట్ చేసిన అంటే ఆ బ్రాండ్ ఇదే. వన్ ఇయర్ నుంచి అయితే యూజ్ చేస్తున్నాను. It has organically source turmeric. ఈ Himalaya dark spot clearing turmeric face సిరంలో ten percent glycolic acid, two percent niacinamide అయితే ఉంటుంది. మన ఫేస్ మీద కొన్ని సిరం డ్రాప్స్ వేసుకొని జెంటిల్గా ఫేస్ పైన అయితే మసాజ్ చేసుకోవాలి. సిరం అప్లై చేసుకున్న తర్వాత ఏదైనా మాయిశ్చరైజర్ అప్లై చేసుకోవాల్సి వస్తుంది. ఎందుకంటే ఆ ఫేస్ సిరం యొక్క గుడ్నెస్ని లాక్ చేసి మన స్కిన్ని కూడా గ్లోయింగ్గా ఉంటుంది. చూసారు కదా నా ఫేస్లో ఎంత గ్లో వచ్చిందో. మీకు కూడా ఈ ప్రోడక్ట్ కావాలంటే Amazon, Nykaa, Flipkart and Himalaya apps and Himalaya వెబ్సైట్లో అవైలబుల్గా ఉంది. ప్రోడక్ట్లో డిస్కౌంట్ కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను. లింక్ త్రూ ఆర్డర్ చేసుకున్న వాళ్ళకి మీకు డిస్కౌంట్ కూడా వస్తుంది. నా ఫేస్లో ఎంత గ్లో వచ్చిందో, డార్క్ స్పాట్స్ అన్ని రిమూవ్ అయిపోయినాయి. నాకైతే ఈ ప్రోడక్ట్ అయితే మస్తు అనిపించింది.
మేము వెళ్ళింది ఒక ఐదు గంటల ముందే. ఇక మొత్తం తిరిగినాము. ఇక మార్నింగ్ కదా ఆకలి అవుతుందని సౌత్ ఇండియా టిఫిన్స్ అని ఉంది. ఆడ పోయి దోశ ఆర్డర్ పెడితే నాలుగు వందల ముప్పై రూపాయలు అంట. రెండు దోశలు పెట్టుకుందాం అనుకున్నా, వద్దే తల్లి నువ్వు తినా అని ఒక దోశ ఆర్డర్ పెట్టి ఆమెకే చెప్పేసిన.
ఈడైతే ముప్పై రూపాయలకు వస్తుంది, ఆడేమో నాలుగు వందల ముప్పై.
నాలుగు వందల ముప్పై రూపాయలు అంట.
ఓరి దేవుడా, మళ్ళీ నార్మల్గానే ఉంది టేస్ట్, మరి అంత బాగుందని కూడా ఏం చెప్పలేము.
ఇక మళ్ళీ ఏరోప్లేన్లో పోయినాక ఒకవేళ తింటే డబల్ అవుతుంది అనుకున్నాం, అందుకే ఇక్కడ తినేసింది. ఇక నేను చాయ్ అయినా తాగుదామే, చాయ్ ఏడైనా చీప్ ఉంటుంది కానీ చాయ్ తీసుకుంటే అది రెండు వందలు రెండు వందల యాభై రూపాయలు అంట. అది సప్ సతుకు ఈమె ఈ స్టైల్కు పోయి కాఫీ తీసుకుంది.
<laughs> చీ అమ్మా, అది చప్ప చతుకుంది, చేదు చేదుంది, అసలు తాగాలనిపించలేదు.
కాఫీ కాఫీలో పాలు ఉంటాయంట.
అది మొత్తం పడేసిన. చాయ్ అన్న అది తాగుదామంటే ఆ చాయ్ కూడా టేస్ట్ లేదు.
నా ఛాయ్ కూడా గుంజుకొని తాగుతుంది. ఏం చెప్పాలి,
ఎంతైనా తెలంగాణ చాయ్ డిఫరెంట్ ఉంటుంది అబ్బా.
అది ఎయిర్పోర్ట్ తెలంగాణలో ఉందమ్మా.
ఉన్నా కూడా నార్మల్గా ఎయిర్పోర్ట్లో కూడా అసలు ఏం టేస్ట్ చేయదు నిజంగా. చప్ప చతుకు చే చేదు ఉంది.
అంటే బాగా డబ్బున్నోళ్ళు ఇట్లనే తింటారేమో ఇట్లనే తాగుతారేమో అనిపించింది. ఇక ఆడికి పోయి ఆడ కూర్చున్నది ఆడ ఏరో ఎయిర్ప్లేన్ ఏరోప్లేన్లు ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే మెల్లగా టేక్ ఆఫ్ అయితే అవుతున్నాయి. మస్తు అనిపిస్తుంది.
నేనైతే మస్తు ఎక్సైట్ అవుతున్నా అవన్నీ రియల్గా చూస్తుంటే. ఎప్పుడు టీవీలలో ఫోన్లలోనే చూసినా కానీ ఫస్ట్ టైం రియల్గా చూస్తుంటే ఎక్సైట్మెంట్, భయము, సూపర్ అంటే సూపర్ ఉంది.
కానీ ఎంత పెద్దగా అనిపిస్తున్నాయో.
అది మూవ్ అవుతుంటే కూడా చూస్తుంటే నాకే భయం అవుతుంది. ఇంకొద్ది సేపట్లో ఎక్కాలి అంటేనే టెన్షన్ వస్తుంది.
ఇక మాకు ఇంకో హైలైట్ విషయం ఏంటంటే ఫస్ట్ మాకు కౌంటర్ సిక్స్ కాడికి పోవాలి, బోర్డింగ్ పాస్ అక్కడ తీసుకొని లోపలికి పోవాలని చెప్పారు. కానీ సడన్గా వన్ నాట్ త్రీకి వెళ్ళిపోండి అని మళ్ళీ సడన్గా మాకు మెసేజ్ వచ్చింది వాట్సాప్లో. అరే ఇదేంద్రా నాయన అని ఫైవ్ నుంచి మళ్ళీ కిందికి దబ్బ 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 దబ్బ
లాస్ట్ మూమెంట్లో టెన్షన్ టెన్షన్తో అప్పటికి మీరు చూసినారో లేదో వీడియోలో మీకు అర్థమవుతుందో లేదో, టెన్షన్ టెన్షన్తో దబ్బ దబ్బ ఉరికినాము.
ఇక మన బస్సు బస్సులో వెయిట్ చేసి బస్సులో అయితే ఎక్కేసి ఆడికి పోయిన తర్వాత సెల్ఫీలు వీడియోలు అయితే తీసుకున్నాము.
బస్సులో తీసుకుపోయారు.
మస్తు అనిపిస్తుంది ఫస్ట్ టైం ఫ్లైట్ దగ్గర. సో ఫ్లైట్ చూస్తుంటే మన నార్మల్ బస్సులు ఉంటాయి చూడు అట్లనే కనిపిస్తుంది, కానీ మస్తు మస్తు అంటే మస్తు అనిపిస్తుంది.
అందరు నార్మల్ ఉన్నారు, మేము ఒక్కరం తప్ప అందరూ పోగానే పడుకుంటున్నారు. మేమే
పడుకుంటారు నార్మల్గా వెళ్ళిపోతారు, ఏదో బస్ ఎక్కుతారు ఏదో కార్ ఎక్కుతున్నట్లే ఉంది. మాకైతే టెన్షన్ టెన్షన్ ఎగ్జైట్మెంట్ ఏంద్రా నాయన అంతా ఉందని.
కొత్త ఫీలింగ్, కొత్త మెమరీస్ అన్నమాట. పోయి కూర్చున్నాక కూడా మేమిద్దరం చేతులు పట్టుకునే కూర్చున్నాము. అది ఎగిరేటప్పుడు
ఇంకోటి ఏంటంటే మేము కూర్చున్న సీట్లు కూడా కరెక్ట్ కాదు, మమ్మల్ని వచ్చి లేవడతారేమో అనుకుని పక్కన ఉన్న అంకుల్ని కూడా అంకుల్ ఇది మావేనా సీట్లు కరెక్టేనా అని చెప్తే ఇవి కరెక్టే కూర్చోండి అని చెప్పారు. ఇక మేము అయితే పోయే వరకు ఆ సీట్ బెల్ట్ అయితే తీయందలేమో, మాకు మస్తు భయం అవుతుంది.
నేనైతే దేవుణ్ణి మొక్కుతున్నా. ఎంతమంది దేవుళ్ళు ఉన్నారు అందరినీ మొక్కుతున్నా. ఇంకోటి ఇట్లా మెల్లగా పైకి లేచేటప్పుడు చూడండి,
అది ఎట్లా అంటే కొంత కిందికి పడిపోతున్నట్లే ఉంది అది మొత్తం జా
ఆ ఒకసారి ఇక్కడ ఇక్కడ అవుతుంది, ఒక్కొక్కసారి ఏంటంటే నార్మల్గా పోతుంది, ఒక్కొక్కసారి ఇటు ఇటు అయినప్పుడు ఏంటంటే అయిపోయి ఇక మా పని అయిపోయింది, ఇక క్రాష్ అయిపోతుందేమో అని టెన్షన్ వస్తుంది.
ఇక లో అందరు అప్పుడు ఎక్కందలేరు, అప్పుడే వండుకోరు.
అందరేమో గురకలు పెట్టుకొని వండుతున్నారు.
ఇక చూడండి టేక్ ఆఫ్ అవుతుంది ఎట్లా అవుతుంది చూడండి, ఎంత ఫాస్ట్ పోతుంది అంటే అసలు ఎంత స్పీడ్లో ఉంది. మెల్లగా ఇట్లా పోయింది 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 ఫాస్ట్. చూడండి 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 ఎట్లా పోతుందో పైకి. ఇట్లా పైకి పోయిందంటే మనం వెనుకకు పడిపోతున్నాం అనమాట. అంటే ఆ ఫీలింగ్ వస్తుంది, మనం పైకి ఎగురుతున్నాం అన్న ఫీలింగ్ వస్తుంది. ఇక పైకి పోతుంటే ఆ మేఘాలు ప్లేన్ రెక్కలకు తగులుతుంటే అబ్బా
మా journey just one hour fifteen minutes కాకపోతే ఎన్నో గంటలైనట్టు ఫీల్ అవుతుంది.
అంతే.
ఎందుకంటే భయం ఉంది కదా, టెన్షన్ ఉంది. అందరేమో పడుకున్నారు, కూల్ ఉన్నారు, కానీ మేమేమో బయటికి చూసుకుంటూనే ఉన్నాం.
పైన చూడండి, పైనుంచి చూస్తే ఎంత చిన్న చిన్న ఇల్లులు ఎంత.
ఆ మేఘాల మధ్యలో ఉండిపోయినాం. నేను మా ఆయన మాట్లాడుకుంటున్నాం, కింద మనుషులు చూడు ఎట్లున్నారు, ఈ మేఘాలలో ఈ క్లౌడ్స్లలో పోతుంది, అసలు ఎట్లా కనిపిస్తుంది, మాకే ఏం కనిపిస్తలేదు. కొంచెం సేపు అయినాక
ఇంకో విషయం ఏంటంటే మనం ఆకాశం పైన మేఘాలు కనిపిస్తాయి కదా, ఆ మేఘాలు చాలా పైన ఉంటాయి అనుకుంటాం, కిందనే ఉన్నాయి. మేము ఆ మేఘాలను దాటి ఇంకా పైకి వెళ్ళిపోయినామంట అన్నమాట. ఇక ఫైనల్లీ మేము గుజరాత్ దగ్గరికి అయితే వచ్చేసినాము. చూడండి ఆ బిల్డింగ్స్ అన్ని గుజరాత్ బిల్డింగ్స్ అనమాట. అంటే గుజరాత్లో ఉన్న సూరత్ బిల్డింగ్స్. ఇక పోయే అంటే ఎక్కేటప్పుడు మేము బస్సులో పోయినాం కదా, ఇక అట్లా కాదు, డైరెక్ట్ వచ్చి బ్రిడ్జ్ వచ్చేసింది. ఆ బ్రిడ్జ్లోకి వెళ్ళి నడుచుకుంటూ వచ్చేసినాము. మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ ఎంత పెద్దగా అనిపించింది. సూరత్లో ఏ ఏరోప్లేన్లో లేవు, మేము దిగింది ఏరోప్లేన్ ఒక్కటే ఉందన్నమాట. ఇక బయటకు వచ్చిందాడే ఆటో వాళ్ళు కార్ వాళ్ళు రండి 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 అని పిలుస్తారు. ఏడ ర్యాపిడ్ వచ్చి బుక్ చేసుకుంటే వాడు ఎక్స్ట్రా పైసలు అడుగుతున్నాడు, వద్దురా నాయన అనేసి ఒక బ్రదర్ అయితే కలిసిండు, మస్తు మాట్లాడిండు ఆ బ్రదరు.
ఈ ఆటో బ్రదర్.
సో ఆ ఆటోలు ఎక్కేసి అయితే మేము సూరత్ దగ్గరికి అంటే ఇక బయట కొన్ని ఫోటోలు దిగి
ఇంకోటి ఏంటంటే మేము ఎప్పుడైనా సరే తెలంగాణలోనే తిరిగినాం ఇప్పుడు వరకు, ఎప్పుడు తిరగలేము.
ఆ తెలంగాణలో కూడా సరిగా తిరగలేము.
ఇంకోటి బయట వేరే రాష్ట్రం కదా ఎట్లుంటుందేమో అనుకున్నా, కానీ నార్మల్గానే ఉంది. ఇక్కడ ఎట్లా మొత్తం ఇండియా అట్లనే ఉంటుందేమో నాకు తెలిసి. సేమ్ తెలంగాణ లాగానే ఉంది, కాకపోతే వాళ్ళు హిందీ మాట్లాడతారు, మనం తెలుగు మాట్లాడతాం,
గుజరాతీ మాట్లాడతారు. కానీ గుజరాతీ భాష మా హిందీకి దగ్గరలోనే ఉంది. కానీ నేర్చుకోవడం నేషనల్ భాష అనేది హిందీ రావడం కంపల్సరీ అబ్బా, మొత్తం ఇండియా మొత్తంలో అదే. అండ్ అక్కడికి వెళ్ళినాక ఒక హోటల్ అయితే బుక్ చేసుకున్నాము. ఇక ఆ హోటల్ కూడా చూడండి ఎట్లుందో, మంచిగా ఉంది అబ్బా, కొంచెం మన రీజనబుల్ ప్రైస్లో మంచిగా ఉంది. అక్కడికి పోయేసరికి మూడు రోజుల నుంచి వర్షం అంట. మేము అనుకున్న పని దగ్గరికి పోయి అక్కడనే ఉందాం అనుకున్నాం, కానీ ఫుల్ వర్షం పడేసరికి బయట ఏడు ఉండాలి ఏం చేయాలని మాకు ఏం అర్థం కాలే. సరే అని అక్కడికి వెళ్ళిందాడే ఇక రూమ్ బుక్ చేసుకుని అక్కడ బ్రేక్ఫాస్ట్ అయితే పెట్టిర్రు. అక్కడ ఏం పెట్టిర్రు, అన్నము లేదు ఏమీ లేదు. ఒకవేళ అన్నం తిన్నా కూడా సప్ప సతుకు, ఇక బ్రెడ్ ముక్కలు జామ ముక్కలు అలా పాలు ఇక చాకోసు వేసుకొని తినేసి
కెలాగ్స్ అవి వేసుకొని తిన్నాము. ఇంకోటి నిద్ర లేదు మాకు, దగ్గర దగ్గర ఒక త్రీ ఫోర్ డేస్ నుంచి నిద్ర లేదు. ఇంకా తినేసి
నిద్ర కోసమే మెయిన్ రూమ్ తీసుకుంది అయితే చూడండి. ఇక టిఫిన్స్ ఇవన్నీ ఇక నిద్ర కోసమే రూమ్ తీసుకున్నాం. ఇక తినేసి అయితే పడుకున్నాం. పడుకున్న తర్వాత ఇక మేము ఏదైతే
హోటల్లో స్టే చేయడం కూడా ఇదే ఫస్ట్ టైం మాకైతే.
ఇదే ఫస్ట్ టైం మా లైఫ్లో ఇంతవరకు ఏ హోటల్ కోలే అబ్బా, ఇదే ఫస్ట్ టైం
పడుకొని లేచి ఇంకా బయటికి అయితే వచ్చినాము కొంచెం లంచ్.
అంటే లంచ్ చేయడానికి. ఇది వెజిటేరియన్ అంట. ఈ గుడికి ఆపోజిట్లోనే తులసి హోటల్ అని ఉంది. ఇంట్లో ఈమె తిన్నది నా అంటే చికెన్ నాన్ వెజ్ ఉంటే చికెన్ మటన్ ఉంటే అది టేస్ట్ లేకుండా కూడా తినాలనిపిస్తుంది. తీసుకొచ్చి ఇంట్లో వెజిటేరియన్లో కూర్చోబెట్టింది.
ఓవర్ యాక్షన్ చేసినాం, తినమంటే తినలేడు. ఇంకా నేను ఒక్కదాన్నే తిన్నాను.
సరే ఈమెకు సింగిల్ తీసుకున్నా, అది కూడా తినలేదు ఈమె. ఏమో నాకు అప్పుడే కడుపు నిండిపోయినట్లు అనిపిస్తుంది. ఇంకోటి లస్సీ ఆర్డర్ పెట్టింది.
అసలు ఎందుకు
ఈ లస్సీ లిక్విడ్ లాగా ఉండాలి, అది మొత్తం గడ్డగట్టినట్లు గడ్డ
పెరిగిచ్చిర్రు, లస్సీ పేరుతో పెరిగిచ్చిర్రు.
అంటే ఆ లస్సీ కూడా పెరుగుతూనే చేస్తారు, కాకపోతే లిక్విడ్ లాగా చేయలేరు. గడ్డ పెరుగులా చక్కెర వేసి కలిపిచ్చిర్రు. ఇక అది కూడా వదిలేసింది, ఇది కూడా వదిలేసింది.
నన్ను తిట్టుడే తిట్టుడు, నువ్వు తినవు చేయవు. అది లస్సీ అనుకొని నేను ఆర్డర్ పెట్టుకున్నాను. ఫుడ్ తినేసరికి నాకు కడుపు నిండిపోయింది. ఇంకా లస్సీ ఇది ఎట్లా తింటారు చెప్పు?
చూడండి ఎంత గట్టిగా ఉందో అదే.
ఆ లస్సీ అది తినే లస్సీ, తాగే లస్సీ అంటే తాగుతారు, కానీ మొత్తం ఒక టూ స్పూన్స్ తిన్నా ఇంకా పడేసేసరికి తిట్టుకుంటానే వస్తుండే.
బయట పోయి తిరుగుదాం అనుకున్నాము. ప్లేసెస్ ఏమైనా ఉన్నాయని అంటే చాలా దూరం దూరం ఉన్నాయంట. మీద నుంచి వర్షం అయితే స్టార్ట్ అయింది. వర్షంలో ఎక్కడ పోదాం అనేసి ఇక హోటల్కి పోయి బిర్యానీ అయితే ఆర్డర్ పెట్టిన. ఆ బిర్యానీ అన్న తిందామంటే మొత్తం నూనె నూనె ఉంది, తినబుద్దే కాలేదు. మన తెలంగాణ బా ఫుడ్లు అయితే బెస్ట్. తెలంగాణలో ఎక్కడ తిరిగినా కూడా ఫుడ్ మస్తు ఉంటుంది. ఇక మా లాగ్ అయితే ఇలా ఉంది. మీరు ఇంతవరకు ప్లేన్ ఎక్కిరా లేదా, మీ ఎక్స్పీరియన్స్ ఏందో కింద అయితే కామెంట్ చేయండి.
ఫస్ట్ టైం ఎక్స్పీరియన్స్, భయం భయంగా టెన్షన్ టెన్షన్గా చాలా బాగుంది.